ఐపీఎల్ రిటెన్షన్స్ అయితే నవంబర్ పదిహేను జరగబోతున్నాయి కాబట్టి మన ముంబై వాళ్ళు ముందుగానే రిటర్న్ చేసుకున్న ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడేసుకుందాం. మరి ఇక లేట్ ఎందుకు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. ఈ వీడియోలో డైలీ వీడియోస్ అయితే వచ్చేస్తాయి. మరి ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మన ముంబై వాళ్ళు రిటెన్షన్ చేసుకునే ప్లేయర్స్లలో మొదటి ప్లేయర్ వచ్చేసి నమన్ ధీర్. మరి మనడి కోసమే వేగంగా యాక్షన్లో ఆర్టీఎం కార్డ్ యూజ్ చేసి ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అయితే రిటర్న్ చేసుకుంది ముంబై మేనేజ్మెంటు. మరి ముంబై తరపున అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మనడు నమన్ ధీర్. కాబట్టి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది భయ్యా. పదహారు మ్యాచ్లలో రెండు వందల యాభై రెండు పరుగులు చేసి టాప్ ఆర్డర్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి నమన్ ధీర్. కాబట్టి ఇతను కూడా రిటర్న్ అయిపోతాడు మన ముంబై ఇండియన్స్ టీంకి. ఇక నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి తిలక్ వర్మ. మరి తిలక్ వర్మ అయితే ఒక మంచి టాలెంట్ ఉన్న లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ భయ్యా. మరి ఇతనైతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ముంబై ఇండియన్స్ టీంకి అయితే పదహారు మ్యాచ్లు ఆడి మూడు వందల నలభై మూడు పరుగులు చేశాడు. మన ముంబై వాళ్ళైతే తిలక్ని మధ్యలోనే రిటైర్డ్ చేశారు ఒక మ్యాచ్లో. మరి మన తిలక్ అయితే చాలా సాడ్గా ఫీల్ అయిపోయాడు భయ్యా. మరి దాని తర్వాత నుంచి చూసుకుంటే కనుక ఐపీఎల్లో ఒక ఇంట్రెస్టింగ్ నాకైతే ఆడాడు మన తిలక్ వర్మ. మ్యాచ్ని లాస్ట్ వరకు గెలిపించే స్థాయి దాకా తీసుకెళ్లాడు. మరి ఏషియా కప్లో కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు కాబట్టి మన తిలక్ వర్మని ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది ముంబై మేనేజ్మెంట్. మరి మిడిల్ ఆర్డర్లో ఎలాంటి విధ్వంసం చేస్తాడో మన తిలక్ మన అందరికీ తెలిసిందే. మరి అలాంటి తిలక్ని అసలుకే వదులుకోదు మన Mumbai Indians team. Number three పేరు వచ్చేసి మన సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదు మన ముంబై ఇండియన్స్ టీం. ఎందుకంటే అతను మిడిల్ ఆర్డర్లో ఎలాంటి విధ్వంసం చేస్తాడో మన అందరికీ తెలిసిందే. నువ్వు ఎప్పుడు పంపించినా మన సూర్యాబాయి అలా ఆడతాడు. సూర్యాబాయి ఒక డైమండ్ అని చెప్పుకోవాలి మన ముంబై ఇండియన్స్ టీంకి. కేవలం పదహారు మ్యాచ్లలో ఏడు వందల పదిహేడు పరుగులు చేసి తన సత్తా ఏందో చూపెట్టాడు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో. మరి అలాంటి ప్లేయర్ని అసలుకే వదులుకోదు మన Mumbai management. Number four player వచ్చేసి రోహిత్ శర్మ. రోహిత్ శర్మ అయితే మొదట్లో ఓపెనర్గా వచ్చి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. ఇషాన్ కిషన్ కూడా తోడులేడు కాబట్టి కాస్త కన్ఫ్యూజ్ అయినట్టే కొట్టింది మన రోహిత్ బాయ్. మరి దాని తర్వాత అలవాటైన కొద్దీ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా రోహిత్ శర్మ. పదిహేను మ్యాచ్లలో నాలుగు వందల పదిహేడు పరుగులు చేసి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. మరి రోహిత్ శర్మకు క్యాప్టెన్సీ భారం కూడా లేదు కాబట్టి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయాలి బ్యాటింగ్లో. తన పైన ఏ ప్రెజర్ కూడా లేదు. ఇప్పుడు ప్రెజర్ అంతా మన హార్దిక్ పాండ్యా పైన ఉంది కాబట్టి రోహిత్ శర్మ అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేయాలి ఓపెనర్గా వచ్చి. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి అయితే మన రోహిత్ బాయ్ని ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. కాకపోతే ట్రేడ్ని అయితే చూస్తుందంట మన ముంబై మేనేజ్మెంటు వేరే టీమ్స్తో. బట్ నో, అదైతే ఫేక్ న్యూస్ అయినట్టే కొడుతుంది భయ్యా. మరి అలా స్ప్రెడ్ అయిపోయింది కానీ ఏమో ఇంకా చూడాలి. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మన రోహిత్ బాయ్. మరి నవంబర్ ఫిఫ్టీన్కి అయితే తెలుస్తుంది. రోహిత్ శర్మని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. ఇలాంటి ప్లేయర్స్ని వదులుకుంటే కనుక సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుంది. మరి ఇతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన Mumbai management. Number five player వచ్చేసి మన కుంఫు పాండ్యా. మరి హార్దిక్ పాండ్యాపై చాలా ఎక్కువగా ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే తన క్యాప్టెన్సీ భారాన్ని మోస్తున్నాడు కాబట్టి మన ముంబై ఇండియన్స్ టీంకి. కాకపోతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మొత్తం పదిహేను మ్యాచ్ ఆడి రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేస్తాడు భయ్యా. మరి ఒక మ్యాచ్ అయితే అద్భుతంగా ఆడాడు. ఆర్సీబీ వర్సెస్ ముంబై మ్యాచ్లో కృణాల్ పాండ్యా బౌలింగ్లో కొట్టాడు భయ్యా. ఒక్కొక్క సిక్స్ మాత్రం అరాచకమని చెప్పాలి. మరి మన ముంబై టీం వాళ్ళైతే ఆల్రెడీ మళ్ళీ క్యాప్టెన్సీని అనౌన్స్ చేసేసారు మన హార్దిక్ పాండ్యాకి. మరి హార్దిక్ బాయ్ అయితే రెండు వేల ఇరవై ఐపీఎల్ కూడా క్యాప్టెన్సీ చేయబోతున్నాడు. కాకపోతే చాలా ఎక్కువగానే ప్రెజర్ ఉంటుంది మన హార్దిక్ బాయ్. మరి రోహిత్ శర్మ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయాలని కోరుకుందాం ఓపెనర్గా వచ్చి, ఎందుకంటే తనకి ఎక్కువగా ప్రెజర్ ఉండదు. ఇప్పుడు ప్రెజర్ అంతా మన హార్దిక్ పాండ్యా పైనే. మరి హార్దిక్ పాండ్యా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయాలని కోరుకుందాం భయ్యా. మరి హార్దిక్ భాయ్ కల్ట్ ఫ్యాన్స్ ఉంటే కనుక కింద హార్దిక్ పాండ్యాని కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఈ ఐదుగురు ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది మన ముంబై మేనేజ్మెంట్. మరి మన ముంబై వాళ్ళకైతే ఒక సలార్ లాంటి ఓపెనర్ కావాలి భయ్యా. ఇప్పుడైతే మన ముంబై వాళ్ళకు సలార్ లాంటి ఓపెనర్ లేడు. కాకపోతే అలాంటి ప్లేయర్పై మంచిగా టార్గెట్ చేయాలని అనుకుంటున్నాను నేనైతే. మరి కాస్త బెటర్ మార్పులే చేయాలి మన ముంబై వాళ్ళు. మంచి బ్యాటర్స్ అయితే లేరు, ఇంకా బ్యాకప్గా కావాలి కాబట్టి ఒక మంచి మంచి ప్లేయర్స్పై మనీని ఇన్వెస్ట్ చేస్తే బాగానే ఉంటుంది. ఇక బౌలర్స్ విషయానికి వస్తే కనుక మొదటి బౌలర్ వచ్చేసి మన ట్రెంట్ బౌల్ట్. మరి ట్రెంట్ బౌల్ట్ అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మొత్తం పదహారు మ్యాచ్లు ఆడి మూడు వందల నలభై ఆరు బాల్స్ వేసి ఐదు వందల పదిహేడు పరుగులు ఇచ్చి ఇరవై రెండు వికెట్లు తీసుకొని అరాచకమైన బౌలింగ్ చేశాడని చెప్పాలి. మరి మనోడైతే పవర్ ప్లేలో ఎలాంటి విధ్వంసం చేస్తాడో మన అందరికీ తెలిసింది. మరి అలాంటి ప్లేయర్ని అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ముంబై వాళ్ళు. మరి అరాచకమైన బౌలింగ్ చేయగలడు బౌల్ట్. రాజస్థాన్ వాళ్ళు ఇప్పుడు వేస్ట్గా వదులుకున్నామని అనుకుంటున్నారు. మరి ముంబైకి అయితే మళ్ళీ బ్యాక్ వచ్చేసాడు కాబట్టి ఇక మనోళ్ళు అయితే అస్సలుగా ఇడవరు ట్రెంట్ బౌల్ట్ని. నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి దీపక్ చాహర్. మరి దీపక్ చాహర్ అయితే పవర్ ప్లేలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు మన ముంబై ఇండియన్స్ తరపున. మరి ఇతనైతే మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడి రెండు వందల నలభై ఆరు బాల్స్ వేసి మూడు వందల డెబ్బై ఆరు పరుగులు ఇచ్చి పదకొండు వికెట్లు తీసుకొని కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు మన దీపక్ చాహర్. మరి న్యూ బాల్ని అయితే అద్భుతంగా స్వింగ్ చేశాడని చెప్పాలి భయ్యా. ఫస్ట్ ఓవర్లో ప్రతిసారి వికెట్ తీసేవాడు మన దీపక్ చాహర్ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన Mumbai management. Number three player వచ్చేసి మన జస్ప్రీత్ బుమ్రా. మరి బుమ్రా మన ముంబై ఇండియన్స్ టీంకి బుమ్రా అస్త్రం అని చెప్పాలి. రాజైనా మంత్రి అయినా ఏదైనా ఓన్లీ వన్ మన ముంబై ఇండియన్స్ టీంకి జస్ప్రీత్ బుమ్రానే. మరి అలాంటి బుమ్రా కేవలం పన్నెండు మ్యాచ్లు ఆడి రెండు వందల ఎనభై నాలుగు బాల్స్ వేసి మూడు వందల పదహారు పరుగులు ఇచ్చి పద్దెనిమిది వికెట్లు తీసుకొని అరాచకమైన బౌలింగ్ వేశాడని చెప్పాలి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి బుమ్రా ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మనందరికీ తెలిసిందే. తనని పవర్ ప్లేలో బౌలింగ్ వేయించినా ఫినిషింగ్లో బౌలింగ్ వేయించినా అద్భుతమైన బౌలింగ్ చేయగలడు మన బుమ్రా. మరి మన బుమ్రా అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి అతను అయితే లక్షకు లక్ష శాతం రిటైన్ చేసుకుంటుంది మన ముంబై మేనేజ్మెంట్. అలాంటి అస్త్రాన్ని ఎలా వదులుకుంటారు మరి? ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటారు. మరి బుమ్రాపై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి భయ్యా.
బూమ్రా కల్ట్ ఫ్యాన్స్ ఉంటే కనుక బూమ్రాని కింద కామెంట్ చేసేయండి. ఇక నెంబర్ ఫోర్ ప్లేయర్ వచ్చేసి అశ్విని కుమార్. మరి అశ్విని కుమార్ అయితే మన ముంబైకి లక్కీ చామ్ అని చెప్పాలి భయ్యా. మన ముంబై వాళ్ళు అయితే కేవలం బేస్ ప్రైస్ ముప్పై లక్షలు మాత్రమే తీసుకున్నారు యాక్షన్లో. మరి అశ్విని కుమార్ అయితే డెప్ చేసింది రెండు వేల ఇరవై ఐదులోనే. మన ముంబై వాళ్ళు కూడా రెండు వేల ఇరవై ఐదు యాక్షన్లోనే తీసుకున్నారు. మరి తీసుకున్నందుకు తనకి తగ్గ ఫలితం అయితే ఇచ్చాడు మన అశ్విని కుమార్. మరి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఒక్క మాటలో. తన లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలింగ్తో ఒక్క బ్యాటర్ని భయపట్టించాడు భయ్యా. మరి అంత ధైర్యంగా బౌలింగ్ చేశాడంటే ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. తన ధైర్యాన్ని మెచ్చుకోవాలి భయ్యా. ఎక్కడ తగ్గేది అంటూ మన అశ్విని కుమార్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తాడు. ఇక మన ముంబై వాళ్ళు ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటారు భయ్యా. ఇక నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి మిచెల్ శాంట్నర్. మరి శాట్నర్ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తాడని చెప్పాలి. తన స్పిన్ బౌలింగ్తో, స్పిన్ బౌలింగ్ కాదు, ఒక మాయాజాలం బౌలింగ్ అని చెప్పాలి. మరి మన మిచెల్ శాంట్నర్ అయితే కేవలం పదమూడు మ్యాచ్లు ఆడి రెండు వందల ముప్పై ఏడు బాల్స్ వేసి మూడు వందల పదమూడు పరుగులు ఇచ్చి పది వికెట్లు తీసుకొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు యాజ్ ఏ స్పిన్ బౌలర్గా. మరి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటారు భయ్యా. మరి యాక్షన్లో ఇతనికైతే రెండు కోట్ల భారీ ప్రైజ్ ఏం పెట్టలేదు, చాలా తక్కువ ప్రైజే పెట్టింది. ఎక్కువ లాభం పొందింది మన ముంబై మేనేజ్మెంట్. మరి ఇతను కూడా ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది మన ముంబై వాళ్ళు. ఇక నెంబర్ సిక్స్ ప్లేయర్ వచ్చేసి విఘ్నేష్ పుతూర్. విఘ్నేష్ పుతూర్ అయితే ఐపీఎల్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మన ముంబై టీమ్స్కి. మరి ఇతనైతే రిటర్న్ చేసుకుంటే బాగానే ఉంటుందని అనిపిస్తుంది. మరి ఇతనైతే కేవలం ఐదు మ్యాచ్లు ఆడి డెబ్బై రెండు బాల్స్ వేసి నూట తొమ్మిది పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీసుకుని అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి విఘ్నేష్ పుతూర్. మరి తనైతే అరాచకమైన స్పిన్నింగ్ చేశాడు భయ్యా, మాయాజాలమైన బౌలింగ్ చేశాడు. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మరి ఇతనైతే డైరెక్ట్ మ్యాచెస్ ఆడకున్నా సరే కానీ బ్యాకప్గా అయితే అద్భుతంగా ఉంటుంది మన ముంబై టీంకి. కాబట్టి ఇతను కూడా రిటర్న్ చేసుకునే ఛాన్సెస్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి విఘ్నేష్ పుతూర్పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేసేయండి మావా. ఇక ఇంతే భయ్యా, మన ముంబై వాళ్ళైతే ఈ ప్లేయర్స్ని ఖచ్చితంగా రిటెన్షన్ చేసుకుంటారు. నవంబర్ ఫిఫ్టీన్న నేను చెప్పిన ఈ ప్లేయర్స్ని వందకి వంద శాతం అయితే రిటర్న్ చేసుకుంటారు భయ్యా. మనకైతే ఇక బ్యాకప్గా బౌలర్స్ కావాలి, స్పిన్నర్స్ కావాలి, ఇక మంచి సలార్ లాంటి ఓపెనర్ కావాలి. కాబట్టి మన ముంబై వాళ్ళైతే కాస్త బెటర్ మార్పులే చేయాలి అని అనిపిస్తుంది నాకైతే. మరి ఒక మంచి సలార్ లాంటి ఓపెనర్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక బౌలర్స్ విషయానికి వస్తే కనుక ఒక స్పిన్నరు, ఒక మంచి పేస్ బౌలర్ కావాలి భయ్యా. మంచి ఆటగాళ్ళపై మన ముంబై వాళ్ళైతే కన్నేయాలి. ఆల్రెడీ ఇషాన్పై కన్నేశారు కానీ ఆ కథ కాలేదు. ఎందుకంటే మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఇషాన్ కిషన్కి బదులుగా తిలక్ వర్మని ఇవ్వండి అంటే అడిగారు. కాబట్టి మనోళ్ళు అయితే ఇక సైలెంట్ అయిపోయారు మావా. కాకపోతే ఇంకా మంచి ఓపెనర్పై, ఒక మంచి బౌలర్పై అయితే టార్గెట్ చేయాలి మన ముంబై వాళ్ళు. మరి నవంబర్ ఫిఫ్టీన్ ఈ ప్లేయర్స్ అయితే ఖచ్చితంగా రిటెన్షన్ చేసుకుంటారు. ఇక మీరు చూడండి భయ్యా.
మరి మీకు ఇంకే టీం పైన వీడియో కావాలో కింద కామెంట్ చేసేయండి మావా. ఫస్ట్ ఏ కామెంట్ వస్తుందో ఏ టీం పైన ఆ టీం పైన నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. మరి లేట్ ఎందుకు, ఇక కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక రిటెన్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి డైలీ ఈ ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. ఇక లేట్ ఎందుకు మరి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.